ారండి దీంట్లో డ్రైవర్ ఎక్కడ్రా రెడీ గారు సార్ ఆటో పొగ వస్తుంది అదే కారు నాపితే మీ ఆడుకుని వస్తుంది చూసుకోండి సంజోడ గారేంటి హలో ఫోర్ట్ అంతర అరస్తూనే వినిపిచట్లేదా నీకు ఓహ్ సారీ నీ పేరు కవ్య నైస్ నేమ్ ఓకేనా కళ్యాణ్ బాయ్ సార్ ఆ రియలిస్ట్ టూల్ మన మీద రెవల్యూషన్ స్టార్ట్ చేశారంట సార్ ఎక్కడా హలో స్టేట్ లో జరిగే ట్విస్ట్ కి భూమి పోయి బాంబు రాసుకుంటుంటే మధ్యలో వీడి పోవాలండి మీకు జరిగిన అన్యాయానికి చైర్మన్ గా వీడు వైస్ చైర్మన్ గా నేను తీవ్రంగా ఖండిస్తున్నా వీడు ఇలాగే సెటిల్మెంట్ చేసుకుంటూ పోతే మనం అమ్మిన ల్యాండ్ లో ముందే మనం ల్యాండ్ షాప్ పెట్టుకోవాలి ఏసీపీ కో హటావో రియల్ ఎస్టేట్ కో బచావో ఏసీపీ కో చైర్మన్ ఇలాంటి గాలి బెదిరింపులకు బెదిరేది లేదు ఎంత మంది వస్తే అంత మందిని తొక్కేద్దాం పాఠాయ ప్రతిబోధితాం భగవతా నారాయణీన్ స్వయం బండి పక్కన పెట్టుకుని అంత నూడు తోలు అవసరం వచ్చేసింది సార్ మీరు పొరపాటున పోలీస్ అయ్యారండి లేకపోతే ఈ పథకాలతో పిఎం అయ్యేవారు చేసేదెవరు చేయించేదెవరు అంత కృష్ణలీలనైన ఉమ్మింది మీరైతే కృష్ణ అంటారండి ప్రతిబోధి

కనీసం షాప్కి వెళ్ళి పాల ప్యాకెట్లు కూడా తెచ్చుకోవాలని దిస్తుంది ఒక క్వార్టర్ బ్రాంది ఇవ్వండి విస్కీ కూడా జిన్ బియర్ వోట్కా థ్యాంక్స్ అమ్మా మరి షోడా నేను వాడా మందు పోస్తే ఆ దూరిపేట్లో గంజాయి దొరికి చెప్తానుగా చెప్ చెప్ చెప్తానక్క బ్రేకింగ్ న్యూస్ తీసుకోవే ఎక్స్ప్రెషన్ పిలుపు మరేంటి మనకి న్యూస్ ఇంపార్టెంట్ కదా నువ్వు చెప్పు చెప్పు ఈ యాద్గిరి చేత్ల అతి దారుణంగా అత్యాచారానికి గురవబోతున్న టీవీ ఫైవ్ రిపోర్టర్ పరారీలో ఉన్న కెమెరామెన్ నా ముందు తాగి నన్ను రేపు చేస్తావా నా రోజు నీరు

నాన్న కైతోంటే తమ్ముడికి అయిపోయాడు అప్పకేమో అయిపోను మొత్తం కానీ అయిపోయిందండి హ్యాపీగానే ఉన్నారు కదయ్యాడేంటి సరిపోద్దా మీరు హ్యాపీగా ఉండొద్దు మీరు ఒక అందమైన అమ్మాయిని చూసి లవ్ చేస్తే మనకు ఏంటి మీరు ఇప్పుడు ఇంతే అంటారు ఒక మంటరత్నం ఫ్రేమ్ పెడితే డౌన్ నుంచి అప్పులోకి ఓ అందమైన అమ్మాయి పరిగెత్తుకుంటూ వస్తుంది ౌండ్ అంతా బ్లాక్ అండ్ వైట్ అమ్మాయి మాత్రం కలర్ లో కనిపిస్తుంది గుడ్డెల్లో గడపడగాను ఒళ్ళంతా సలఫరం పడుతుందా ఆల్మోస్ట్ అలాగే ఉందయ్యా అయితే అమ్మాయి మీద పోకేస్ పెట్టాలయా ఎలా పెడతారు సార్ అమ్మాయి ప్రెస్ పోలీసు ప్రెస్ పెడదాం అన్ని ఛానల్స్ వచ్చినాయా వచ్చాయి సార్ ఎన్టీవీ మన ఛానల్ ఎక్కడా ఈ ఫ్యాన్ ఎఫెక్ట్ ఎక్కడి నుంచి రెడ్డి గారు మీ ఫ్యాన్ సార్ అసలు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు ముందు చెప్పండి సిటీలో జరుగుతున్న మద్రాస్ గురించా మార్మాదాల గురించా డ్రగ్స్ రాకెట్స్ గురించా దొంగతనాల గురించా చైల్డ్ లేబర్ గురించా ఓలీ రేపుల గురించా రెడ్డి గారు ముందున్న ఈ మగవేదవాలు వాళ్ళ సంగతి చూడండి ప్రెస్ మీట్ పిలిచి చెప్పు మగాళ్ళందరూ వెనకెళ్ళి ఆడవాళ్ళందరూ ముందు రండి ఇదేం కాన్సెప్ట్ అండి ఆర్టీసీ బస్సు కన్సెప్ట్ అండి చెప్పండి ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు ఎప్పుడు ఇలా జీన్స్ టీ షర్ట్ లేదా సారీ లేవి కడతావా మా అమ్మ మీద మీ పెత్తనం ఏంటండి రేపు పెళ్ళి మీ ఇంటికి తీసుకుని మీకు కావాల్సింది కట్టించుకోండి ఫ్రెష్ మీట్ ఎందుకు పెట్టారు పెళ్ళైన తర్వాత జాబ్ కంటిన్యూ చేస్తావా మా అమ్మాయికి ఏం అవసరం చెట్టంత మగాడు మీరు రెండు చోట్ల సంపాదిస్తుంటే ఏమండీ పెర్సనల్ మీటా ఫ్రెష్ మీటా ఏ మా ఛానల్స్ కావా మాకు మైకెళ్ళేవా మాతో మాట్లాడతా ప్రెస్లో బండి ఎక్కిస్తే బాగోదు అయ్యేదో స్పందించి పంపించిన ప్లీజ్ నాన్న బంగారం కదా ఓకే మై డియర్ మీడియా మిత్రులారా మా స్పందన తీసుకోండి నిన్న ఛత్తీస్గఢ్ లో మా పోలీస్ కానిస్టేబుల్ అయిన పరమేష్ రిపోర్టర్ రీటాని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు ఇదొక న్యూస్ దీనికి ప్రెస్ మీట్ సార్ ఉద్దేశం ఏంటంటే ఛత్తీస్గఢ్ గఢ్ ఇన్స్టెంట్ కి ఇన్స్పైర్ అయ్యి తను కూడా లేడీ జనరేషన్ పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు ప్రెస్ పోలీసు కాంబినేషన్ క్రేజీగా ఉంటుంది మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీ అప్లికేషన్ అవి పెట్టుకుంటే సార్ పరిశీలిస్తారు నాట్ ఇంట్రెస్ట్ ఛత్తీస్ లో ట్రై చేయండి ఏంటండి మీ అమ్మాయి ఇంత హాస్ గా ఆ ఫస్ట్ మీటింగ్ లో స్మూత్ గా మాట్లాడతారటండి రెండు మూడు వరకు మీటింగ్ ఆ కాగండి కదమ్మాయి ఇలాంటి చేత మ్యూజిల్ చెప్పడానికి ఇంకెప్పుడు ప్రెస్ మీట్లు పెట్టకండి మాకు టైం బొక్క చిన్న చిన్న వాటికి చిరాకు పడుతున్నారు స్మాల్ స్మాల్ థింగ్స్ వీళ్ళ మీద మాత్రం ఫోకస్ పెట్టండి రెడ్డి గారు బాగా పెడతాం సార్ ఆ ఏసీపీ కోసం వెయిట్ చేయడం కంటే దయచేసి అనుకోండి కనీసం పొట్టైనా తగ్గింది మీటింగ్ స్టార్ట్ చేయండి సార్ మీటింగ్ అతని గురించి అతను రాకుండా మనం వాక్ రానివ్వండే ఎలాగైనా ఏసీ బుక్ మీరేంటి ఇక్కడ డీజీపీతో ఏదైనా ల్యాండ్ డీలింగా అదేంటది వీడి మీద కంప్లీట్ ఇవ్వడానికి రాలేదా మనం ఒక వెహికల్ సాటిలైట్ మా చుట్టూ తిరుగుతున్నట్టు ఉంది వెహికల్ సార్ మీ పని మీరు చూసుకోండి సార్ మేము వెళ్ళి మా పని చూసుకోండి ఏ పని రామ్మా నేను చెప్తాగా ఎక్కడికి సాయి మసాజ్ ఎంత అయితే నాకే ముందు మా ఏసీబీ గారు వస్తున్నారు సార్ ఆయన మైసూర్ మహారాజా మరి రమ్మను ఏం చేయమన్నారు సార్ బా అన్నాడు మనం ఇరవై అన్న పాక్కి తగ్గట్టాం చూసారా చూసారా మీ ముందే సెటిల్మెంట్ గురించి మాట్లాడుతున్నాడు సెటిల్మెంట్లు అంటారండి గారు నేను మాట్లాడేది ఉల్లిపాయల గురించి బయట కూరగాయల రేట్ ఎలా మండిపోతే తెలుసా టమాటాల రేట్లు ఎలా ఉన్నాయి బాబు ప్లీజ్ సార్ మీ కంప్లైంట్స్ ఏమిటో చెప్పండి ఏం చెప్పమంటారు సార్ రియల్ ఎస్టేట్ దందాలు దొంగలతో పార్ట్నర్షిప్ లు ఆ పథకాలేంటి ఆ కాల్ ఏంటి మేము కేసులు పెడుతుంటే ఏం చేస్తున్నారు సార్ సార్ ఇలాంటి వాళ్ళు డిపార్ట్మెంట్ లో ఉండకూడదు సస్పెండ్ చేశాను సార్ ఒక ఐపీఎస్ ని సస్పెండ్ చేయడం అంత ఈజీయా సెంట్రల్ నుంచి కమిటీ రావాలి ఎంక్వైరీ చేయాలి సాక్ష్యాలు ఆధారాలు అసలు నా మీద ఎవరైనా రిటర్న్ కంప్లైంట్ ఇచ్చారా అధ్యక్ష ఎలా చేస్తాం సార్ అవేవో పార్థాయి అంటూ ఎయిట్ నాట్ వన్ వెహికల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎక్కడికి వెళ్తున్నాయో ఎవరికీ తెలియటం లేదు పోని నా తోటి జోనల్ ఆఫీసర్ ఎవరైనా మీకు సాక్ష్యం చెప్తారా మన డీజీపీ రంగారావు గారు అడగండి కరెలా ఉంది సార్ లీటర్ కి పద్దెనిమిది ఇస్తుంది సార్ నీకైటెంటూ ఉందని బాబు కలా తెలుసు బాబే ఇచ్చాడు కావాలంటే మన ఏసీపీ వెంకటరెడ్డి గారు నా బాబు ఇక్కడ ఏంటే కొత్త ఇల్లు నచ్చింది కదండి ఏంటి ఇల్లా గో ప్రేసం ఎప్పుడు ఇరవై ఐదు అనుకుంటున్నావు రేపు ఆఫీస్ కు వచ్చి కార్ తీస్తా బాబు పర్లేదు పర్లేదు అసలు మేమంతా ఒక అండర్స్టాండింగ్ తో నీతి నిజాయితీతో మూకముడిగా పనిచేసుకుంటుంటే ఏంటి పనిచేసుకుంటున్నారా అదే సార్ పని చేసుకుంటుంటే ఈ మీటింగ్లేంటి ఏంటి సార్ అసలు ఈ దేవుడు వచ్చాకే మా జీవితాల్లో వెలుగొచ్చింది సార్ స్వామి ప్లీజ్ ప్లీజ్ చేసి ఇలాంటి టైం వేస్ట్ మీటింగ్ పెట్టి సదరు డీజీపీగా టైం వేస్ట్ చేయకండి అసలు ఆయన ఎవరు కనిపించే మూడు సింహాలు నీతికి న్యాయానికి ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించే నాలుగో సింహమేరా అగ్ని వస్తాను సార్ వీడు ఖచ్చితంగా ఈ సిటీకి వేరే ఏదో ఇంటెన్షన్తో వచ్చాడు